ఎక్కడ ఉంటాడు అమ్మా ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా ఇక్కడ ఓనర్ ఎవడు నేనా ఏ ఈ మధ్య నీకు బ్రెయిన్ సరిగ్గా పని చేయట్లేదు అంట ఎవరు చెప్పారు పార్వతమ్మ మర్చిపోయామంటాడతామ్మా కొడతామండి బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షల క్యాండీ పెట్టుకోవడం అప్పించింది కొంపది సావిడా కొడుకు షర్ట్ కొనాలి నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా తీసుకోవాలి సార్ రే నే పార్ట్ కిలో పోతా మన దానికి దమ్కి ఇచ్చి ఉంటేంటరా నుండు నాన్నరా ఇందా పార్ట్ బై కార్ తో ఇది లిపోద్ది లోపల ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్న ఓ ఇలాగైనా ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నాన్న ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్ ఏరా ఆ ఏ నాన్న ఎప్పు నా మీద సాయింత్రం 10 లక్షలు పంపించే సాయింత్రం గంటలు పంపించేస్తాను టైన్ ఫోర్ ఇపుడిచ్ పైన పద ఏం బా ఇప్పుడే ఇచ్చేస్తాను డం

ఆగినట్టుంది ఏంటి ఏం చేసావరా ఏమో చేతికి దొరికిన వైర్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది పై అర్రే నువ్వు నా లిఫ్ట్లో లో గంటలో రిపేర్ చేస్తా గంట వన్ అవర్ ఏమైంది మర్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి అది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్ ఐ లాష్లు ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటి అది జస్ట్ క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది రేయ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి

ఆన్ చేయద్దు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట ఎందుకురాదా ఏంటా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపొచ్చు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే అలాగే పర్లేదా సెంట్ బాగుంది నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయించా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి

స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న క్యాలిబర్ని చూసి ఐదు వేల రూపాయలు పెంచారా నువ్వు నేను నేనున్నాను కదా నేనున్నాను కదా రై తినరా తిన నేనుండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవడ నువ్వు ఎవడ రా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పశుపతిని సార్ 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 నేను సార్ మీ వాజిపన్నండి నీ కాయింట్లో పని ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి బయటికి పో సిస్టర్ మీకు ఫోను ఏడి చేసాడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా గణేష్ టీవీలో నన్ను ఎప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆర్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ అవరా నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ తెలియదు అంట చెప్తా నారాయణగాడి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ నువ్వు ప్రజానికి అనవసరంగానే పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ తినేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు. మనం పెట్టుకోవాలి నారాయణ కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులు ఓయ్ నీకు డబ్బులిజాతీల్లేవే అందుకే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంటరా చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా ఆ విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అయితే ఏం చేస్తా ఆడికి ఎవరో అడుగుతున్నాడంట్రా ఆడిచేత్త ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు ఇష్టం మాట్లాడుకో నువ్వు చెప్పు నీకు పచ్చట్లేదు పచ్చట్లేదంట్రా మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బ్యా షర్ట్ వదలరా ఏం చేస్తావ్ ఆహారి సంగతి వదిలి నువ్వు చెప్పు ఏద్దాం వద్దా ఏంటి రాసేద్ది ఆహ ఏంటి రాసేది ఆ నేను గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పు చారు ఏ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఓ ఏంట్రా ఓయంట్రా ఎప్పుడొచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదు తెలీదరా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రచ్చరత్స చేసావు కదా తేడా మేము అందరూ పోయేవాళ్ళు నా కొడుకండి అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుద్ది అందరూ వచ్చేసారా ఇంకెవరన్నా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్న ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగటం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి పడ్డా నవ్వ వధువు కామందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకి కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడప కింగ్ అని సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ హెడింగ్ పెట్టింది నువ్వేనా సచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఎడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడ ప్రెజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి ఇందులో బ్లూ కలర్ ఉందా చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది ఆ బుస్తుతి హవ్ యుస్ మై అడ్రస్ um చల బాగుంది ని గచ్చపది పెస్తాను యా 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 ఇట్స్ గుడ్ ఇట్స్ నాకు తెలుసు ఒక్క నిమిషం శృతి ఈ టొమాటోలంతా బాగుంది ఎందుకు శృతి chicken రెబెళ్ళని chicken తెచ్చుకుంటావా విత్ మీ ప్లీజ్ నా మాటను ప్లీజ్ శృతి ప్లీజ్ శృతి హై రావా ఈడు నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చల నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏం అనుకోకే పోయా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కులేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట ఎవడాడు ఎవడాడు ఎవరైతే నేను వదిలే మా మీద మాకే విరక్తి కలుగుతుంది